ఇలా కాగిన తర్వాత తీసేసుకోవాలి. బాగా ఇలా సౌండ్ రావాలి. చక్కగా ఊరక జస్ట్ ఒక తీగ పాకం రావాలి. ఇలా వస్తే చాలు, వచ్చేసింది. హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు బెల్లం గవ్వలు తయారీ విధానం చేసి చూపిస్తాను చూడండి. మైదాతో గవ్వలు అన్నమాట. 1 కిలో మైదా పిండి ఇది బాగా జల్లించి నీట్గా తీసి పెట్టుకున్నాం. మైదా పిండి దానిలో కావాల్సినవి 200 గ్రాములు ఉప్మా రవ్వ, 3/4 కిలో బెల్లము, ఒక గిద్ద నెయ్యి, ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకుందాం. ముందుగా ఒక చిటికెడేమో మామూలు తినే ఉప్పు. దీనిని బాగా కలుపుకొని వేడివేడి నెయ్యిని దీనిలో వేసి కలుపుకోవాలి. అలాగే ఉప్మా రవ్వ 200 గ్రాములు. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసి బాగా పిండిని ముద్దలాగా కలపాలి. తగినన్ని నీళ్ళు పోసి పిండిని బాగా ముద్దలా కలుపుకుందాం. ఒక అరగంట నానబెట్టి పక్కన పెట్టుకుందాము. బాగా ఉండలాగా కలిపేసి పిండిని బాగా కలుపుకొని అరగంట నానబెట్టుకొని ఒక క్లాత్ వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట నానిన తర్వాత తీద్దాం. పిండిని బాగా అరగంట తర్వాత తీసి చక్కగా ఇలా మెత్తగా కలుపుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఈ గవ్వల చెక్కకి కొంచెం ఆయిల్ రాసుకొని చక్కగా ఇలా అంటే ఇలా చేసేసుకోవాలి. గవ్వలన్నీ చిన్న చిన్న బాల్స్ చేసుకొని ఇలా గవ్వలన్నీ ప్లేట్లో చేసుకొని సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి. ఇలా ఉండలు చేసేసుకొని పిండిని ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలాగా చేసేసుకోవాలన్నమాట. గవ్వల చెక్క తీసుకొని ఇట్లా గవ్వలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కో ప్లేట్లో కొన్ని కొన్ని పెట్టుకోవాలి, సపరేట్ సపరేట్. చక్కగా ఆయిల్ రాసేసుకొని దీనికి ఇలా చేసేసుకోవాలి. బాండీలో ఆయిల్ వేడెక్కింది. గవ్వలని ఇట్లా కొన్ని కొన్ని వేసేసుకుందాం.
ఒకసారి పైకి కిందకి ఇలా విడివిడిగా కలిపెట్టుకొని కాగిన తర్వాత తీసేసుకుందాము. ఇలా కాగాలి.
నాన్నగారు,
ఇలా కాగిన తర్వాత తీసేసుకోవాలి.
చేతుల్లో అగ్గిపుల్ల పెన్సిల్ టానిక్ వేసుకోండి.
బాగా ఇలా సౌండ్ రావాలి. అన్ని వాయిలు ఇలాగే తీసేసుకోవాలి.
వీళ్ళందరూ కలిసి చేపలని పట్టుకుని పీతలు పులుసు చేసుకుని తినేసేలాగా ఉన్నారు. ఏదో ఒకటి చేసి కాపాడు.
బెల్లాన్ని 3/4 కిలో బెల్లాన్ని వేసేసుకొని ఒక టీ గ్లాసు వాటర్ పోసుకుందాం. బాగా కలబెడదాం. పాకం వచ్చేదాకా ఒక తీగ పాకం రావాలి. పాకము దగ్గర పడుతుంది. ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని చూసుకుందాము. చక్కగా ఊరక జస్ట్ ఒక తీగ పాకం రావాలి. అలాగా ఇలా వస్తే చాలు, వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. గవ్వలు ఈ పాకమంతా చక్కగా కలిసేటట్టు కలబెట్టుకోవాలి. చక్కగా ఆరిపోతాయి. ఆరేనండి గవ్వలు తయారు చేసే విధానం. పాకం మారితే చాలా బాగుంటుంది. చక్కగా ఈ బెల్లం అంతా పట్టుకుంటుంది అనమాట ఆరిన తర్వాత. బెల్లం గవ్వలు తయారీ విధానం అయిపోయింది. చూడు చక్కగా వచ్చాయి ఎంత బాగా. 1 కిలోకు మైదా పిండి, 200 గ్రాములు ఉప్మా రవ్వ, ఒక 100 గ్రాములు నెయ్యి, తర్వాత ఒక చిటికెడు సోడా ఉప్పు, వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. అవి కొలతలు. బెల్లం వచ్చి 3/4 కిలో, హాఫ్ కిలో అయినా వేసుకోవచ్చు, కొంచెం స్వీట్స్ ఎక్కువ కావాలనుకుంటే. ఇంకా మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Thank you.